భాషతో సంబంధం లేకుండా ఇండస్ట్రీలో నెంబర్ వన్ మ్యూజిక్ డైరెక్టర్గా కొనసాగుతున్నాడు anirudh. అనతి కాలంలోని తన టాలెంట్తో విశ్వరూపం చూపించాడు. అలా తమిళంలో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ తెలుగు ప్రాజెక్టులు ఏవైనా క్రేజీవి వస్తే వద్దనటం లేదు. కానీ సమాచారం ప్రకారం టాలీవుడ్ మూవీస్కి అనుకున్న టైంకి అనుకున్నట్టుగా వర్క్ చేయించుకోలేకపోతున్నాడట anirudh. దీంతో డైరెక్టర్లు ఇబ్బంది పడుతున్నారట. ఇందులో భాగంగా నాని the paradise launching ప్రోమోని దర్శకుడు శ్రీకాంత్ ఓదెల ఎప్పుడూ సిద్ధం చేసి ఉంచాడట. అయితే దీనికి ఇంకా బెస్ట్ స్కోర్ కావాలి, కానీ anirudh మీద ఒత్తిడి చేయలేని పరిస్థితి. అందుకే అతని కోసం టీం ఓపిగ్గా ఎదురు చూస్తోంది. అతను కంపోజ్ చేసి ఫైనల్ అయ్యాక డేట్ ప్రకటిస్తారట. అప్పటి వరకు వెయిటింగ్ తప్పదంటున్నారు. దీంతో పాటు విజయ్ దేవరకొండ వీడీ ట్వెల్వ్ కూడా ఇదే పరిస్థితి. గౌతమ్ తిన్ననూరితో anirudhకు మంచి బాండింగ్ ఉంది. అయినా సరే షెడ్యూల్ కుదరకపోవటం వల్ల అనుకున్న టైంకి anirudh అవుట్పుట్ ఇవ్వలేకపోతున్నాడు. లేకపోతే ఇప్పటికే టైటిల్ టీజర్ రిలీజ్ చేసి ఉండేవారట. అయితే తాజాగా వైరల్ అవుతున్న విషయం ఏంటి అంటే, Rajinikanth Jailer two movie announcement వీడియోలో నటించి మరీ దానికి పనిచేసిన anirudh telugu సినిమాలపై మాత్రం అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదని టాక్ నడుస్తుంది. కానీ దేవర సినిమాకి అతను అందించిన మ్యూజిక్ విన్న తర్వాత వేచి చూడటంలో తప్పు లేదు అనే ఉద్దేశంలో ఉన్నారట టాలీవుడ్ డైరెక్టర్లు. బాలకృష్ణ, గోపిచంద్ మలినేని, చిరంజీవి, శ్రీకాంత్ ఓదెల సినిమాలకు కూడా anirudhని అడుగుతున్నారు. కానీ ఇంకా ఎస్ చెప్పలేదట. కానీ ఈ సినిమాలకి వర్క్ చేయాలని ఉందని, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోనని వాటి నిర్మాతలకి మాటిచ్చాడట anirudh.